Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2025 పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, ఇతర రైతు సంఘాల ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్ వేదికగా ఆందోళన అయితే చేపట్టారు. చలో లోక్ భవన్కి పిలుపునివ్వడంతో పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అసలు రైతులు ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఏంటి, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చాలా దుర్మార్గపూరితంగా రాష్ట్రాల మీద అదనపు భారాన్ని మోపుతూ రాష్ట్ర ప్రభుత్వాలను సంప్రదించకుండానే, వారు సూచనలను తీసుకొనకుండానే, అట్లాగే పార్లమెంట్లో department related standing committee on rural development వారితో సంప్రదించకుండానే, ఉభయ సభల్లో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులతో కూడినటువంటి సెలెక్ట్ కమిటీకి కానీ రిఫర్ చేయకుండా, సభ్యులు కోరినప్పటికీ కూడా తిరస్కరించి ఏకపక్షంగా ముందుకు తీసుకువెళ్ళి మూజువాణి ఓటుతో ఆ బిల్లును ఆమోదింపజేయటం, వెంటనే మళ్ళీ 48 గంటల్లోనే రాష్ట్రపతి గారు ఆమోద ముద్ర వేసి భారతదేశంలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి నిరుపేదలు, నిరుద్యోగంతో అష్ట కష్టాలు పడతా ఉన్నటువంటి పేద కుటుంబాలకి కొంతమేరకైనా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సహాయకారిగా ఉంటూ వారికి కొన్ని రోజులైనా వారు వాస్తవంగా 100 రోజుల పాటు వారు పని చేసుకుంటామంటే ఖచ్చితంగా పని చూపించవలసినటువంటి బాధ్యత కిందటి చట్టం మీద ఉంది. దాని ప్రకారంగా వారు నిర్ణయించిన స్కీము నిర్ణయించిన విధంగా వేతనాలు ఇవ్వటం, అది 15 రోజుల లోపల వాళ్ళకి ఇవ్వాలి. 15 రోజులు దాటి ఆలస్యం అయ్యేటట్లయితే దానికి కాంపెన్సేషన్ కూడా ఇవ్వటం, ఇటువంటి నిర్దిష్టమైనటువంటి నిర్ణయాలు అన్నింటినీ కూడా పక్కన పెట్టేసేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాల మీద అదనపు భారాన్ని మోపుతా ఉంది కేంద్ర ప్రభుత్వం. అందులో కూడా ఇదివరకు 90 కేంద్రం 10% రాష్ట్రాలైతే ఇవాళ కేంద్రం 60, రాష్ట్రాల పై 40% వ్యయం భరించాలనేది చాలా అశాస్త్రీయం. ఎందుకంటే GST అమల్లోకి వచ్చిన తర్వాత రాష్ట్రాలకు, ఒక మన రాష్ట్రం అనే కాదు, ఏ రాష్ట్రం అయినా సరే అంతకుముందు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు వస్తూ ఉన్నటువంటి ఆదాయంలో చాలా తగ్గిపోయినటువంటి పరిస్థితులు జరిగినాయి. అట్లాగే కేంద్రానికన్నా కూడా రాష్ట్రానికే ఆ రాష్ట్రంలో ప్రజల సమస్యలు కానీ, రహదారులు కానీ, ఇరిగేషన్ కానీ, కరెంట్ కానీ, అనేక విషయాలుగా పేదవాళ్ళకి వెల్ఫేర్ కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ అనేక రంగాలలో రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతలు ఉంటాయి కాబట్టి అదనపు ఖర్చు అవుతూ ఉన్నాయి, అదనంగా అప్పులు తెచ్చుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో 40% అదనంగా పెట్టడం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు భరించలేక, ఆ పథకాన్ని యథావిధిగా కొనసాగించలేక ఇవాళ 100 రోజులు కాదు 125 రోజులు పెంచామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినా వాస్తవంలో అది ఇప్పటికీ కూడా 100 రోజులను ఉన్నప్పటికీ కూడా జాతీయంగా యావరేజ్గా చూస్తే 50 రోజుల లోపల మాత్రమే ఉపయోగించుకోగలిగారు పేదలు. ఇవాళ ఈ కొత్త విధానం వచ్చిన తర్వాత, ఈ చట్టం వచ్చిన తర్వాత రేపు రాష్ట్ర ప్రభుత్వాలు చేతులు ఎత్తేసేస్తే, ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికే అనేక లక్షల కోట్ల అప్పుల భారంతో దాదాపు గొంతు దాకా మునిగిపోయి ఉన్న పరిస్థితుల్లో రేపు ఈ పథకానికి డబ్బులు పెట్టకపోతే గ్రామాలలో ఉండేటువంటి ఆ నిరుపేదలు, నిరుద్యోగులు వాళ్ళకి ఏ విధంగా సహాయం జరుగుతుంది? ఇది చాలా దుర్మార్గం. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం దీన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అనేది చాలా దుర్మార్గం. ఇది జాతి పిత మహాత్మా గాంధీ గ్రామాల అభివృద్ధి అయినప్పుడే ఈ భారతదేశం అభివృద్ధి అవుతుందని భావించాలి అని చెప్పినటువంటి మహానుభావుడు. అట్లాగే స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించి దేశాన్ని దాంట్లో సంగ్రామంలో ముందుకు తీసుకెళ్లి రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కోకటి వేళతో నెట్టేసేసి భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చారు. అందులో ఈ పథకం, ఇది గ్రామీణ ఉపాధి హామీ పథకం. కేంద్రంలో జనతా గవర్నమెంట్ రాకముందే మహారాష్ట్రలో శరద్ పవార్ ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అనేది ఉండేది. ఆ స్కీము ప్రకారంగా గ్రామాలలో ఏమేమి పనులు ఇంకా చెయ్యాలి, ఏమి రోడ్లు వేయాలి, ఏం కాలువలు తవ్వాలి, ఏ స్కూల్ బిల్డింగ్ కట్టాలి, ఏ హాస్టల్ కట్టాలి, ఈ విధంగా ఒక షెల్ఫ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఆ గ్రామంలో చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒక పట్టిక తయారు చేసుకుని ఆ పట్టికని పెట్టుకుని ఆ గ్రామాల్లో ఉండేటువంటి నిరుపేదలు, వ్యవసాయ కూలీలు ఇటువంటి వాళ్ళకి పని చూపించినటువంటి పద్ధతిగా అక్కడ మంచి రిజల్ట్ వచ్చింది. అది చూసిన దాని మీదటే జనతా గవర్నమెంట్లో ఫుడ్ ఫర్ వర్క్ అనే ప్రోగ్రాం పెట్టారు. చౌదరి చరణ్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు దానికి చాలా నిధులు పెంచడం, ఆ విధంగా ఆ పథకం కొనసాగుతూ వచ్చి ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వంలో వామపక్షాల యొక్క సహకారంతో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉండగా 2005లో యాక్ట్ పాస్ చేసి 2006 నుంచి అమలు చేస్తా ఉన్నటువంటి ఈ గొప్ప పథకం ప్రపంచం మొత్తం మీద అత్యధిక ప్రజలకి నిరుపేదలకి పని చూపించిన పథకం అని చెప్పి అనేక మంది విదేశాలలో ఉన్న ప్రొఫెసర్లు, ఆర్థికవేత్తలు వాళ్ళందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మీకు తలకాయ ఉందా లేదా, ఇది తప్పు, ఇది ఈ పథకాన్ని ఈ రకంగా మీరు మార్చేసేసి దాన్ని నీరుగారు చేసేసి కొత్త పథకాన్ని కొత్త పద్ధతుల్లో తీసుకురావటం ఇది తగదు, మీరు పునరాలోచించండి, వెనక్కి తీసుకోండి అని చెప్పి ఎందరో మహానుభావులు మనందరం పేపర్లో చదివాం. వాళ్ళందరూ కూడా చెప్పినా ఈ మూర్ఖపు కేంద్ర ప్రభుత్వం సరైన దిశగా ఆలోచించట్లా. ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా కేంద్రంలో ఆ ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తా వాళ్ళైనా మా రాష్ట్ర పరిస్థితుల్లో మాకింత అప్పుల భారం ఉండగా మేమెక్కడ ఈ పని భారాన్ని మోయగలము, మీరు దాన్ని ఉపసంహరించండి, అవసరమైన చేర్పులు మార్పులు Mahatma Gandhi National Rural Employment Guarantee పథకంలోనే చేసి దాన్నే అమలు చేయండి అని చెప్పి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లాగే కేంద్రంలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి తెలియజేయటానికి మేము ఈ అందరి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, కౌలు రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల తరఫున ఇక్కడ సమావేశమయ్యి గవర్నర్ గారి దగ్గరికి వెళ్తాం.
కేవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరుతో తీసుకువచ్చినటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎటువంటి సంప్రదింపులు లేకుండా, చర్చలు లేకుండా రాజకీయ పార్టీలు, నిపుణులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు వీరెవరితో కూడా చర్చించకుండా ఏక బిగిన తీసుకొచ్చి ఈ పథకాన్ని పార్లమెంటు ముందు పెట్టి దానికి కూడా పార్లమెంటరీ కమిటీ చర్చించేటువంటి అవకాశం కూడా లేకుండా ఇవాళ మొత్తం పథకాన్ని కొత్త పేరుతో తీసుకొచ్చి పెడతా ఉంది. జీరామ్జీ అనేటువంటి ఈ చట్టాన్ని చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో గతంలో ఉండేటువంటి చట్టంలో ఉండేటువంటి పేదలకి, పేద రైతులకి అందరికీ ఉపయోగపడేటువంటి చట్టాన్ని పూర్తిగా మార్చివేసి తల్లకిందులు చేసి ఇవాళ పేద రైతులు లేదా కార్మికులు వీళ్ళందరికీ నష్టం కలిగించేటువంటి పద్ధతుల్లో ఈ చట్టాన్ని రూపొందించారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేదల యొక్క పరిస్థితిని మరింత దీంట్లోకి నెట్టడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. అదేవిధంగా రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోకుండా 40% రాష్ట్రాలు భరించాలి ఈ పథకం అమల్లో అని చెప్పి చెప్పటం అంటే కేంద్ర ప్రభుత్వం ఎంత నిరంకుశంగా వ్యవహరిస్తుందో మిగతా రాష్ట్రాల యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకోకుండా ఏకబిగిన ఈ రకమైనటువంటి ధోరణి కొనసాగించడం సరైనటువంటి పద్ధతి కాదు. దీనివల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మీద చాలా పెద్ద ఎత్తున దాడి జరిగేటువంటి ప్రమాదం ఉంటా ఉంది. కాబట్టి ఈ పథకాన్ని, ఈ చట్టాన్ని పునరాలోచన చేయాలి, మళ్ళీ పార్లమెంట్లో చర్చించాలి. నిపుణులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అందరితో కూడా చర్చించి ఉన్నటువంటి ఏదైతే పార్లమెంట్లో ఆమోదించబడిందో దాన్ని వెంటనే రద్దు చేయడం ద్వారా ఈ ప్రభుత్వం, మరి నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండంగా చెప్తా ఉన్నారు, మేము అన్నిటినీ బ్రహ్మాండంగా కొత్త పద్ధతుల్లో తీసుకువెళ్తున్నామని. ఏంటి కొత్త పద్ధతి? ఏం తీసుకెళ్తున్నావు? పూజ్య బాపూజీ పేరుని తొలగించటమా, లేదు రాష్ట్రాల మీద భారాలు వేయటమా? ఉన్నటువంటి పాత చట్టంలో చాలా చక్కనైనటువంటి సదుపాయాలు ఉన్నటువంటి పేదల్ని ఇవాళ అసంపూర్తిగా నష్టం కలిగించటమా? ఈ రకంగా ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం సరికాదని మీ ఇవాళ రాజకీయ పార్టీలు అందరం కూడా భావిస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరొక్కసారి పునరాలోచన చేయకపోతే మరింత పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే పద్ధతుల్లో కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ చట్టాన్ని ఉపసంహరించుకునే దానికి మీ వంతు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అత్యంత విప్లవాత్మకమైనటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి ఆ స్థానంలో వికసిత్ భారత్ రోజ్గార్ గ్రామీణ పథకం అని జి రామ్జీ పేరు వచ్చేలా ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చింది. ఇది అత్యంత దుర్మార్గమైంది. 20 కోట్ల మంది గ్రామీణ పేదలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఇలాంటి నష్టం చేసే చట్టానికి కాబట్టి మీరు కూడా ఈ పాపంలో భాగమే. అందుకోసమే వ్యవసాయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా పోరాటాన్ని పిలుపునిస్తున్నాయి. ఈరోజు చలో లోక్ భవన్ కార్యక్రమాన్ని పిలిపించాం. గవర్నర్ గారు రాయబారాన్ని పిలుస్తున్నారు, రండి చర్చించుకుందామని. కానీ చట్టం అయిపోయిన తర్వాత ఇప్పుడు CHANDRABABU NAIDU గారు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఇది ద్రోహం చేశారు. కాబట్టి వీళ్ళకు కూడా ఈ పాపం ఉంది, ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా భాగంగా మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటానికి పిలుపులో ఇది నాంది అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. వి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
బీకేఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. దశాబ్దాలుగా పేదల కడుపులు నింపాలని చెప్పేసి, వలసలు ఆపాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘాలు మరి వామపక్షాల ఆధ్వర్యంలో దశాబ్దాలుగా పోరాటం చేసిన ఫలితంగా 2005 UPA-1 ప్రభుత్వంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం అని చెప్పేసి అప్పుడు తీసుకురావడం జరిగింది. ఆ రోజు 100 రోజులు 100 రూపాయల పనితో ఇది ప్రారంభమైంది. అయితే ఈ చట్టం వచ్చేంత మాత్రాన గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి వలసలు పూర్తిగా నివారణ అనేది అంతో ఇంతో ఇప్పటికి జరుగుతూ ఉన్నాయి. వలసల నివారణకు వచ్చిన చట్టాన్ని ఈ రోజు పూర్తిగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారు పూర్తిగా రద్దు చేసిన పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 12 సంవత్సరాలుగా ఈ చట్టాన్ని పూర్తి నిర్వీర్యం చేసి నీరు గార్చి చట్టం ముందు చాప కింద నీరులాగా పూర్తి నిర్వీర్యం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి జి రామ్జీ పేరుతో కొత్త బిల్లు తీసుకొచ్చి పేదలను అడ్డువిడిచేలా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా ఏ మాత్రం కూడా దాన్ని వ్యతిరేకించకుండా మూజువాణి ఓటుతో ఈరోజు బిల్లు పాస్ అయ్యే విధంగా చేయడం జరిగింది. అయితే రాష్ట్రాల మీద కూడా దాదాపు 40% ఈరోజు మరి ఆర్థికంగా భారం పడతా ఉంది. మరి చంద్రబాబు గారు ఇప్పటికే 10%, గతంలో 10% ఖర్చు పెట్టవలసి ఉంటే కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. 2024-25 ఇప్పటికి బిల్లులు పేదలకు రావాల్సి ఉంది, ఉపాధి హామీలో పనిచేసినటువంటి బిల్లులు రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు కూడా ఇంతవరకు బిల్లులు లేదు. మరి 40% ఖర్చు పెట్టమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంటే దాన్ని మీరు ఆమోదించడం మీ సభ్యేనా అడుగుతా ఉన్నాం. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో వలసలు ఆగలేదు. ఇప్పటికీ వలసలు కొనసాగించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వలస ఆపే ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి మేము వ్యవసాయ కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి పూనుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయబోతున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
చేసిన పెద్దలు ఉండే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, వివిధ సంఘాల రాష్ట్ర నాయకులు, వివిధ జిల్లాల నుండి హాజరైనటువంటి అన్ని సంఘాల నాయకులు, వ్యవసాయ కూలీలు, పేద రైతులు అందరికీ ముందుగా నమస్కారం.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని, పాత ఉపాధి చట్టాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పథకాన్ని తూట్లు పొడుస్తూ ఉంది, నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
సోదరులారా, మనం చూస్తున్నాం గత వారం 10 రోజులుగా అన్ని పత్రికల్లో ప్రముఖంగా కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ నిర్ణయాన్ని అనేక సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి.
అంతేకాకుండా ప్రతి సంవత్సరం మోడీ గారు ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ చట్టాన్ని లేకుండా చేసినట్టు పరిస్థితి ఉన్నది. మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిలబడిందంటే ఇక్కడ కూటమి సర్కారు యొక్క సహకారంతో పేదలకు అన్యాయం చేస్తున్న చట్టాన్ని తీసుకొస్తుంటే కూటమి సర్కారు డూడు బసవన్లాగా తల ఊపి సమర్థించడం చాలా దుర్మార్గం అని చెప్పేసి చెప్తా ఉన్నాం.
వాస్తవంగా 2005వ సంవత్సరంలో ఈ ఉపాధి హామీ చట్టం పైకో రాలేదు. ఆ రోజు ఉండే పాలక పార్టీ కాంగ్రెస్ పార్టీ, యూపీఏ కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క
అందుకని ఇప్పటికైనా కూటమి సర్కారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నూతనంగా తీసుకొచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని ఉపసంహరించుకునే విధంగా చేయకపోతే మరింత పోరాటం చేసి కూటమి సర్కారు మెడలు ఉంచుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
అధికారం నిలబడాలంటే వామపక్షాల యొక్క మద్దతు అవసరం. వామపక్షాలను మీరు మమ్మల్ని బలపరచండి, మంత్రివర్గంలో చేరండి పిలిపిస్తే వామపక్షాలు చెప్పే ఆ రోజు మంత్రివర్గంలో చేరడం కాదు, మాకు కావాల్సింది గ్రామీణ ప్రజలకు ఒక ఉపాధిని గ్యారంటీ కోసం చట్టం కావాలి, ఆ చట్టం తీసుకొస్తామంటే మీ ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పి చెప్పాయి.
యు గణిరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీ రామ్జీ చట్టం ఏదైతే ఉందో ఇది పేద ప్రజల కడుపులను కొడతా ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేయాలి.
అట్లా అనేక చట్టాలు, సమాచార హక్కు చట్టం కానీ, లేదు గిరిజనులకు భూమి మీద హక్కు చట్టం కానీ, ఇలాంటి అన్ని చట్టాల విషయంలో ఒక షరతుగా పెడితప్పుడు మాత్రమే ఈ చట్టం వచ్చింది.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ పథకాన్ని రద్దు చేయడం అంటే పేద ప్రజలకు అవసరమైనటువంటి వ్యవసాయ కూలీ ఉపాధి ఏదైతే ఉందో దీన్ని దెబ్బతీయడమే.
గత 20 ఏళ్లలో 2005లో చట్టమైంది, 2006 నుంచి ప్రారంభమైంది, ఇప్పటికి 20 ఏళ్ళు దాదాపు అవుతుంది.
ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 4 రాష్ట్రాల్లో అటు కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రాంతాలు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు మాత్రం మాట్లాడుకుండటం చాలా దుర్మార్గమని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
ఈ 20 ఏళ్ళ మొత్తం గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ఒక తీవ్రమైన సానుకూల ప్రభావాన్ని ఈ చట్టం చూపిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. మనం చెప్పడం కాదు, దేశంలో లేదా అంతర్జాతీయంగా కూడా అనేక మంది ఆర్థికవేత్తలు భారతీయ గ్రామీణ వ్యవస్థను పరిశీలించిన తర్వాత
ఎందుకంటే కోట్లాది మంది వ్యవసాయ కూలీల ఉపాధిని పొట్టగొడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,10,00,000 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఉందో దీన్ని రద్దు చేసి కూలీల బతుకుల్ని దెబ్బతీసే విధంగా ఉంది.
ఏదైతే ఉపాధి హామీ చట్టం ఉందో ఇది మొత్తం భారత ఆర్థిక వ్యవస్థ పైన, ముఖ్యంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పైన చాలా పెద్ద సానుకూల ప్రభావం చూపిందని చెప్పేసి స్పష్టం చేశారు. అటువంటి ఒక సానుకూలమైన చట్టాన్ని ఎలాగైనా సరే దీన్ని తొలగించాలని చెప్పేసి ప్రయత్నం బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేస్తుంది.
కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జీ రామ్జీ పథకాన్ని కొనసాగించడానికి వీల్లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం అంతా అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్తా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రం మీద దాదాపు 4,250 కోట్ల రూపాయల భారం పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాన్ని వ్యతిరేకించకుండా కూటమి ప్రభుత్వం వ్యవహరించడాన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం.
2014 నుండి బీజేపీ ప్రచారం చేస్తూనే ఉంది. గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఈ దండగమారి పథకం, ఇదంతా మొత్తం నిధులను వృధా అవుతున్నాయి అని చెప్పేసి 2014 నుంచి బీజేపీ ప్రచారం ప్రారంభించింది.
తక్షణమే ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏం ఆలోచిస్తుందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే జీ రామ్జీ చట్టాన్ని కూడా రద్దు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే భూస్వామ్య
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 2025ని తక్షణమే పునరుద్ధరించాలని, ఇదే సందర్భంలో ఆ చట్టాన్ని కాదంటూ తీసుకొచ్చిన జీరామ్జీ బిల్లుని ఉపసంహరించుకోవాలని అయితే రైతు సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే చట్టాలకి తానా అంటే తందానా అంటూ కూటమి ప్రభుత్వం తలాడించడం దారుణమని, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఈ బిల్లుని ఉపసంహరించుకునేలా చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హేమంత్ నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, Vijayawada నుంచి.